ప్రపంచ సృష్టి స్థితి లయలలో మూలశక్తిగా నిలిచే ఆదిపరాశక్తి అనేక రూపాల్లో భక్తులకు దర్శనమిస్తుంది. అందులో లలితా త్రిపుర సుందరి రూపం అత్యంత శక్తివంతమైనది, అనుగ్రహకరమైనది. ఈ కథలో ఆమె అవతారము, భక్తులపై అనుగ్రహము మరియు బండాసురుని సంహారం గురించి వివరించబడుతుంది. బండాసురుడు అనే ఒక భయంకరమైన రాక్షసుని చంపడం ఎవరి వల్ల కాక సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులే దేవతలందరితో కలిపి ఒక మహాయజ్ఞం చేస్తారు. దాని ఫలితమే ఈ లలితా త్రిపురసుందరి దేవి. ఎంతో శక్తివంతమైన వారాహిదేవి, శ్యామలాదేవి, నకులేశ్వరి లాంటి అమ్మవార్లు ఈ lalitha devi సైన్యంలో ఒక భాగంగా మహాయుద్ధమే చేశారు. అయితే ఈ లలితా త్రిపురసుందరి దేవి పూర్తి కథ తెలుసుకోవాలంటే మనం దక్షయజ్ఞంకి వెళ్ళాల్సిందే. మీ అందరికీ తెలుసు, శివుడి భార్య సతీదేవి. సతీదేవి యొక్క తండ్రి దక్షుడు. ఆ దక్షుడు ఒక పెద్ద యజ్ఞం చేసి సతీదేవిని మాత్రం ఆహ్వానించడు. అయితే యజ్ఞం చేస్తుంది తన తండ్రే కదా, ఆహ్వానించకపోయినా పర్వాలేదు అని సతీదేవి ఆ యజ్ఞానికి వెళుతుంది. కానీ దక్ష యజ్ఞంలో జరిగిన అవమానం వల్ల సతీదేవి అక్కడే ఆ యజ్ఞంలో దహనం చేసుకొని చనిపోతుంది. దానితో పరమశివుడు బాధతో తీవ్రమైన వైరాగ్యంతో అన్నిటిని వదిలేసి ఈ బ్రహ్మాండం అంచుకు వెళ్ళిపోయి అక్కడ ధ్యానంలో నిమగ్నమైపోతాడు. అలా కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోయి దేవతలందరూ ఎలాగైనా శివుడిని పాత పరిస్థితికి తీసుకురావాలి అని మన్మధుడిని శివుడి ధ్యానం చెడగొట్టడానికి పంపిస్తారు. అలా మన్మధుడు వేసిన బాణం తగిలి శివుడి ధ్యానం మధ్యలోనే ఆగిపోతుంది. దాంతో శివుడు చాలా కోపంగా తన మూడవ కంటితో మన్మధుడిని భస్మం చేసి బూడిదలాగా మార్చేస్తాడు. అలా కొన్ని వేల సంవత్సరాలు గడుస్తాయి. శివుడి దగ్గర ఉన్న రుద్రగణాల్లో ఒకడైన చిత్రకర్ముడు ఈ మన్మధుడి బూడిద నుంచి ఒక బొమ్మ తయారు చేసి శివుడి దగ్గరికి తీసుకువెళ్తాడు. ఎప్పుడైతే ఆ బొమ్మ శివుడికి చేరువగా వచ్చిందో వెంటనే ఆ బొమ్మకి ప్రాణం వచ్చి ఒక భయంకరమైన రాక్షసుడిలా మారుతుంది. ఆ రాక్షసుడిని చూసిన బ్రహ్మ బండా బండా అని పిలుస్తాడు. ఇంకా అప్పటి నుంచి ఆ రాక్షసుడి పేరు భండాసురుడు. తన వల్లే ప్రాణం వచ్చింది కదా అని చిత్రకర్ముడు శతరుద్రియ మంత్రమును బండాసురుడికి ఉపదేశిస్తాడు. దాంతో భండాసురుడు ఈ శతరుద్రియ మంత్రంతోని శివుడికి కఠోరంగా తపస్సు చేయడం మొదలు పెడతాడు.
అలా భండాసురుడికి శివుడి నుంచి ఒక వరం వస్తుంది. ఎవరితో అయినా భండాసురుడు యుద్ధం చేస్తుంటే అవతల వాళ్ళ శక్తిలో సగం భండాసురుడికి వస్తుంది. ఈ వరంతో భండాసురుడు అత్యంత శక్తివంతంగా మారుతాడు. అయితే మన్మధుడి బూడిద నుంచి భండాసురుడు ఒక్కడే జన్మించలేదు. విశుక్రుడు, విశుంగుడు అనే మరో ఇద్దరు రాక్షసులు పుడతారు. వీళ్ళిద్దరే కాకుండా 300 అక్షోణీల రాక్షస సైన్యం పుడుతుంది. అక్షోహిణి అంటే అప్పట్లో సైన్యానికి లెక్క కట్టడానికి ఉపయోగించే పదం. ఒక్కో అక్షోహిణి అంటే 21,870 గజబలం, 65,610 అశ్వదళం, అలాగే 1,93,050 సైన్యం. అలా ఈ రాక్షసులందరూ కలిసి శూన్యక పట్టణం అనే ఒక నగరాన్ని సృష్టించుకుంటారు. ఒకసారి భండాసురుడికి ఒక తెలివైన విచిత్రమైన ఆలోచన వస్తుంది. వెంటనే విశుక్రుణ్ణి విశుంగుణ్ణి పిలిచి అణువంత చిన్నగా మారి విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కల శరీరంలోకి వెళ్ళి వాళ్ళ గర్భసంచులను తీసేయమని చెప్తాడు. ఇంకా అప్పటి నుంచి విశ్వంలో ఉన్న ప్రాణులందరికీ పిల్లలు పుట్టడం మానేస్తారు. అప్పటికే ఉన్న జీవులు వృద్ధులై చనిపోతూ ఉంటారు. దాంతో రాక్షసుల సంఖ్య పెరుగుతూ ఉంటుంది, మిగిలిన జీవుల సంఖ్య తగ్గుతూ ఉంటుంది. ఇదంతా గమనిస్తున్న బ్రహ్మ తన సృష్టికి ఆటంకం అవుతుంది అని వెంటనే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి దీనికి పరిష్కారం చెప్పమంటాడు. తన దివ్య దృష్టితో చూసిన విష్ణుమూర్తి భండాసురుడి సైన్యాన్ని చంపడం మన వల్ల కాదు, అది కేవలం ఆదిపరాశక్తి మాత్రమే చేయగలుగుతుంది. కానీ ఆదిపరాశక్తి రూపమైన సతీదేవి చనిపోవడంతో అమ్మవారు ఈ అనంతమైన విశ్వంలో కలిసిపోయి గాఢ నిద్రలో నిమగ్నమైపోతారు అని చెప్పాడు. మరి అలాంటప్పుడు అమ్మవారికి ఒక రూపమంటూ లేకపోతే ఈ భండాసురుడిని సంహరించేది ఎవరు? కాబట్టి మనమందరం కలిపి ఆ పరమశివుడి దగ్గరికి వెళ్ళాలి అని దేవతలందరూ కలిసి శివుడి దగ్గరికి వెళ్ళి పరిష్కారాన్ని అడుగుతారు. సమస్య తీవ్రత్వాన్ని అర్థం చేసుకున్న పరమేశ్వరుడు వెంటనే వాయుదేవుడిని పిలిచి సప్త సముద్రాల్లో ఒకదాని మీద బలంగా గాలిని వీచమంటాడు. దాంతో ఆ సముద్రంలో ఉన్న నీరంతా బయటికి వెళ్ళిపోయి ఒక పెద్ద గొయ్యిలా మారుతుంది. ఆ గొయ్యలో శివుడు తనలో ఉన్న చిదాగ్నిని రగిలించి ఒక యజ్ఞ జ్వాలని సృష్టిస్తాడు. తర్వాత దేవతలందరూ కలిపి 5 రకాల సృష్టిలని ఆ జ్వాలలో వేస్తారు. అవే మానస, జరాయవి, అండస్వేదజ, ఉద్విజ వీటితో పాటే పంచమహాభూతాలను వేయమంటాడు. ఈ పంచభూతాలను కలిపి మహాయజ్ఞం జరిపిస్తారు. ఈ యజ్ఞం ఆఖరిలో దేవతలందరూ కలిపి ఆ యజ్ఞగుండంలోకి దూకేస్తారు. దాంతో వీళ్ళందరి త్యాగాన్ని అర్థం చేసుకొని నిద్రిస్తున్న ఆదిపరాశక్తి ఒక్కసారిగా ఒక మహా దివ్యమైన రూపంలో మేల్కొంటుంది. ఆ మహాయజ్ఞం నుంచి బయటకు వచ్చిన రూపమే శ్రీ లలితా త్రిపుర సుందరి. అమ్మవారు ఆ జ్వాల నుంచి ఉద్భవించి కోటి సూర్యుల ప్రకాశంతో వెలిగిపోతున్న అమ్మవారిని చూడడానికి దేవతలందరూ ఎగబడతారు. వెంటనే బ్రహ్మ విశ్వకర్ముణ్ణి పిలిచి అమరావతిని మించిన నగరాన్ని సృష్టించమంటాడు. దాంతో విశ్వకర్మ ఒక మహోత్తరమైన నగరాన్ని సృష్టించి చింతామణి పొదిగిన సింహాసనాన్ని ఒకటి తయారు చేస్తాడు. ఆ సింహాసనం మీద ఎవ్వరు కూర్చున్నా ముల్లోకాలని పాలించే అంత శక్తి వస్తుంది. కాకపోతే వివాహం కాని వారికి ఆ సింహాసనంలో కూర్చునే అర్హత ఉండదు. దాంతో దేవతలందరూ కలిపి లలితా త్రిపుర సుందరికి వివాహం చేయాలని నిర్ణయించుకుంటారు. కానీ ఆ ఆది పరాశక్తిని వివాహం చేసుకోవాలంటే కేవలం శివుడి వల్ల మాత్రమే అవుతుంది. దాంతో వైరాగ్యంలో ఉన్న శివుడి దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడగా శివుడు madhana kamesharudu అనే ఒక రూపంలో అవతరిస్తాడు. అలా మదన కామేశ్వరుడికి లలితాదేవికి వివాహం జరుగుతుంది. అందుకని లలితాదేవిని కామేశ్వరి దేవి అని కూడా పిలుస్తారు. ఈ వివాహం జరిగిన వెంటనే లలితా త్రిపుర సుందరి ఆ సింహాసనంలో కూర్చొని దగదగా వెలిగిపోతూ ఉంటుంది. దేవతలందరూ భండాసురుడి గురించి చెప్పి వారిని రక్షించమని కోరుతారు. దాంతో లలితాదేవి భండాసురుడిని వధిస్తాను అని అభయమిచ్చి తనలో నుంచి కొన్ని వందల దేవతలను పుట్టిస్తుంది. లలితాదేవి అంకుశం నుంచి సంపత్కరీ దేవి ఉద్భవిస్తుంది. పాశం నుంచి అశ్వారుఢదేవి, హృదయం నుంచి బాలా త్రిపుర సుందరి, బుద్ధి నుంచి శ్యామలాదేవి, అలాగే ప్రజ్ఞ నుంచి వారాహిదేవి ఉద్భవిస్తుంది. దీంతో పాటు అమ్మవారు కోపంగా చేసిన హోంకారం నుంచి 6 కోట్ల యోగినీలు, మరో 6 కోట్ల భైరవీలు ఉద్భవిస్తారు. సంపత్కరీ దేవి రణ కోలాహలం అనే ఒక ఏనుగును అధిరోహించి ఉంటారు. అశ్వారాదేవి అపరాజిత అనే ఒక అశ్వాన్ని అధిరోహించి ఉంటారు. అలాగే శ్యామలాదేవి గేయి చక్ర రథాన్ని అధిరోహించి ఉంటారు. వారాహిదేవి కిరిచక్ర రథాన్ని అధిరోహించి ఉంటారు. లలితాదేవికి మంత్రిగా శ్యామలాదేవి సర్వ సైన్యాధ్యక్షురాలుగా, వారాహిదేవి ఉంటారు. ఈ అనంతమైన శక్తిసేనతో కూడి లలిత అమ్మవారు శ్రీచక్ర రథాన్ని అధిరోహించి యుద్ధభూమికి చేరుతారు. ఇంత మహోత్తరమైన శక్తిసేనను చూసి కూడా భండాసురుడు చాలా తక్కువ అంచనా వేస్తాడు. యుద్ధం మొదలవుతుంది. మొట్టమొదట ధర్మాదుడు అనే రాక్షసుణ్ణి పిలిచి భండాసురుడు అతనికి 10 అక్షౌహిణీల సైన్యాన్ని ఇచ్చి యుద్ధానికి పంపిస్తాడు. మొదటి రోజు యుద్ధంలో రాక్షసులు ఒంటెల మీద, కుక్కల మీద, గాడిదల మీద, ప్రేతాల మీద ఎక్కి వస్తారు. అలా శక్తిసేనకు రాక్షస సైన్యానికి మధ్య యుద్ధం మొదలవుతుంది. ధర్మాదుడు లలిత అమ్మవారి మీదికి యుద్ధానికి వచ్చేసరికి సంపత్కరీదేవి తన గజబలంతో వాడిని ఎదిరించి యుద్ధం చేసి సంహరించేస్తారు. దాంతో భండాసురుడు కొరుండు అనే ఒక రాక్షసుణ్ణి పిలిచి వాడికి 20 అక్షోహిణీల సైన్యాన్ని ఇచ్చి మరలా పంపిస్తాడు. అప్పుడు అశ్వారుదేవి తన అశ్వదళంతో వచ్చి ఆ 20 అక్షోహిణీల సైన్యాన్ని మట్టుపెట్టి కొరుండుణ్ణి అక్కన్నే సంహరించేస్తుంది. తర్వాత భండాసురుడు తన 5 సైన్యాధిపతులను పిలిచి మాయాశక్తిని ఉపయోగించి గెలవమని పంపిస్తాడు. వీళ్ళంతా యుద్ధ రంగంలోకి ప్రవేశించి సర్పిణి అనే ఒక మాయాశక్తిని సృష్టిస్తారు. దాంతో లక్షలాది సర్పాలు పుట్టి ఈ శక్తిసేన మీద దాడి చేయడం మొదలు పెడతాయి. అప్పుడు లలితాదేవి దవడల నుంచి పుట్టిన నకులేశ్వరీదేవి ఆ సర్పిణి మాయను ఎదుర్కొని లక్షలాది ముంగీసలను సృష్టిస్తుంది. ఈ ముంగీసలన్నీ కూడా వెళ్ళి ఆ పాములన్నిటినీ చంపేస్తాయి. వెంటనే నకులేశ్వరి దేవి గరుడాస్త్రాన్ని ప్రయోగించి ఆ మాయాశక్తిని నాశనం చేస్తుంది. అలాగే అమ్మవారు పట్టీసం అనే ఒక ఆయుధంతో ఆ సైన్యాధిపతులందరినీ చంపేస్తారు. అప్పుడు భండాసురుడు వరాహకుడు అనే ఒక పెద్ద రాక్షసుడిని తన దగ్గర ఉన్న 7 సైన్యాధిపతులను పంపిస్తాడు. ఈ 7 సైన్యాధిపతులకి సూర్యుడి దగ్గర నుంచి ఒక వరం ఉంటుంది. వీళ్ళు ఎవరి వైపు చూస్తే వాళ్ళు ఇంకా కదలలేక అలాగే ఉండిపోతారు. ఈ శక్తితో ఈ సైన్యాధిపతులు యుద్ధభూమిలోకి వచ్చి శక్తిసేన వైపు చూడగా కోట్లాది మంది యోగినీలు, భైరవీలు అక్కడే స్తంభించిపోతారు. వెంటనే ఈ సైన్యాధిపతులతో వచ్చిన రాక్షస సైన్యం శక్తిసేన పైన దాడి చేయడం మొదలు పెడతారు. ఈ విషయం తెలుసుకున్న వారాహిదేవి తన అంగరక్షకురాలైన తిరస్కరీదేవిని పంపిస్తారు. ఆ అమ్మవారు అందము అనే అస్త్రాన్ని ప్రయోగించి ఈ సైన్యాధిపతులు కళ్ళు కమ్మేలా చేస్తుంది. వెంటనే తేరుకున్న శక్తిసేన ఈ రాక్షసుల మీద విజృంభించి అందరినీ చంపేయడం మొదలు పెడతారు.
అందులైపోయిన 7 సైన్యాధిపతులని తిరస్కరీదేవి సంహరిస్తుంది. అప్పటికే సూర్యుడు అస్తమించడంతో మొదటి రోజు యుద్ధం ముగుస్తుంది. శక్తిసేన మొత్తం విశ్రాంతి తీసుకోవడానికి బయలుదేరుతారు. కానీ భండాసురుడి మనసులో వేరే ఆలోచనలు ఉన్నాయి. భండాసురుడు విషంగుడిని పిలిచి, రాత్రి అయితే రాక్షసులకి శక్తి పెరుగుతుంది కాబట్టి ఇదే అదునుగా చేసుకొని అందరూ నల్ల వస్త్రాలు ధరించి చీకటిలోనే శక్తిసేనను మట్టుపెట్టండి అని చెప్పి పంపిస్తాడు. అలా శక్తిసేన మీద వెనక నుంచి దాడి చేస్తుండగా విషంగుడు వదిలిన బాణం తగిలి lalitha devi చేతిలోని వింజామరి విరిగి కింద పడిపోతుంది. దాంతో రాక్షసుల కుట్రను అర్థం చేసుకొని లలితా త్రిపురసుందరి దేవి జ్వాలమాలిని, వహ్నివాసిని అనే ఇద్దరు అమ్మవార్లను పిలిచి వెలుగును సృష్టించమని చెబుతుంది. దాంతో వాళ్ళిద్దరూ యుద్ధ భూమిలో 100 యోజనాల వెడల్పు ఉన్న ఒక అగ్ని ప్రాకారాన్ని నిర్మిస్తారు. ఒక్కసారిగా యుద్ధభూమి మొత్తం మధ్యాహ్నము అంతా వెలుగు వస్తుంది. ఇంకా అప్పుడు శక్తిసేన వచ్చిన రాక్షసుల మీద పడి అందరినీ అంతం చేయడం మొదలు పెడతారు. అక్కడి నుంచి తప్పించుకొని విషంగుడు మాత్రం బయటపడతాడు. ఇలా మొదటి రోజు యుద్ధం ముగుస్తుంది. ఓటమిని జీర్ణించుకోలేని భండాసురుడు రెండవ రోజు తన 30 మంది కుమారులను పిలిచి ఎలాగైనా సరే లలితాదేవిని ఓడించమని చెప్పి యుద్ధరంగానికి పంపిస్తాడు. అప్పుడు ఈ 30 మందిని ఎదుర్కోవడానికి బాలా త్రిపుర సుందరి దేవి బయలుదేరుతుంది. కానీ lalitha devi బాలా త్రిపుర సుందరిని యుద్ధానికి పంపించడానికి అంగీకరించదు. బాలా త్రిపుర సుందరి దేవి పట్టుబట్టడంతో విజయోస్తు అని ఆశీర్వదించి యుద్ధానికి పంపిస్తుంది. యుద్ధభూమిలోకి రాగానే బాలా త్రిపుర సుందరి నారాయణి అనే అస్త్రాన్ని ప్రయోగించి భండాసురుడి యొక్క 200 అక్షోహిణీల సైన్యాన్ని చంపేస్తుంది. ఆ తర్వాత 30 అస్త్రాలు వేసి 30 మంది భండాసురుడు పుత్రుల్ని చంపేస్తుంది. ఒకవైపు బాలా త్రిపుర సుందరి శౌర్యాన్ని చూసి lalitha devi ఆనందిస్తూ ఉండగా తన 30 మంది పుత్రులను పోగొట్టి భండాసురుడు మాత్రం బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. కొడుకులను పోగొట్టుకున్నందుకు పగ తీర్చుకోవాలి అని భండాసురుడు విశుక్రుడిని పిలిచి తాంత్రిక శక్తిని ఉపయోగించమంటాడు. విశుక్రుడు కొన్ని తాంత్రిక పూజలు నిర్వహించి శిలాపీఠం అనే ఒక యంత్రాన్ని తయారు చేసి దాంట్లో తాంత్రిక శక్తిని మొత్తాన్ని నింపి ఆ 100 యోజనాల అగ్ని ప్రాకారంలో ఒక దగ్గరికి విసిరేస్తాడు. దాంతో ఒక్కసారిగా శక్తిసేన మొత్తం తాంత్రిక శక్తి విస్తరిస్తుంది.
యోగినీలు, భైరవీలు వాళ్ళు వాళ్ళే వాదించుకోవడం మొదలు పెడతారు. అప్పుడు లలితా పరమేశ్వరి మదన కామేశ్వరుడి వైపు చూసి ఒక చిరునవ్వు నవ్వుతుంది. దాంతో lalitha devi నుంచి విఘ్నేశ్వరుడు బయటకు వస్తాడు. విఘ్నేశ్వరుడు ఆ అగ్ని ప్రాకారం మొత్తాన్ని వెతికి ఆ శిలాపీఠాన్ని తన దంతాలతో కొరికి ముక్కలు ముక్కలు చేస్తాడు. దాంతో అమ్మవార్లందరూ కలిపి రాక్షస సైన్యాన్ని అంతం చేయడం మొదలు పెడతారు. అలా రెండవ రోజు యుద్ధం ముగుస్తుంది. మూడవ రోజు యుద్ధానికి విశుక్రుడు, విషంగుడు ఇద్దరిని కలిపి పంపిస్తాడు భండాసురుడు. వీళ్ళిద్దరూ 400 అక్షోహిణీల సైన్యంతో అమ్మవారి మీదికి వస్తారు. కానీ అమ్మవారి దగ్గర 100 అక్షోహిణీల సైన్యం మాత్రమే ఉంటుంది. యుద్ధభూమిలోకి రాగానే రాక్షస సైన్యం కృష్ణాస్త్రాన్ని ప్రయోగిస్తుంది. దాంతో అమ్మవార్లందరికీ దాహం వేయడం మొదలు పెడుతుంది. తమ సైన్యం మొత్తం నీరసంతో పడిపోవడం చూసిన సైన్యాధిపతి అయిన వారాహిదేవి సుర సముద్రాన్ని పిలుస్తుంది. వెంటనే సుర సముద్రుడు ఆకాశం నుంచి సురవర్షాన్ని సృష్టిస్తాడు. ఆ సురవర్షంతో దాహం తీర్చుకున్న అమ్మవార్లకి రెట్టింపు శక్తి వస్తుంది. ఇలా రెట్టింపు ఉత్సాహంతో శక్తిసైన రాక్షసుల్ని నాశనం చేయడం మొదలు పెడుతుంది. అప్పుడు శ్యామలాదేవి విశుక్రుడితో యుద్ధం చేసి బ్రహ్మ శిరోనామక అస్త్రం ప్రయోగించి విశుక్రుడిని సంహరిస్తుంది. తర్వాత వారాహిదేవికి విషంగుడికి ప్రచండమైన యుద్ధం జరుగుతుంది. విషంగుడు గదతో అమ్మవారి మీదకి వచ్చేసరికి అమ్మవారు ముసలంతో యుద్ధం చేస్తారు. ఈ యుద్ధం అర్ధరాత్రి వరకు కొనసాగుతుంది. అయితే వారాహిదేవికి అర్ధరాత్రి అయ్యేసరికి శక్తి పూర్తిగా ఉచ్చస్థాయికి పెరుగుతుంది కదా. దాంతో అర్ధరాత్రి అవ్వగానే విషంగుడిని వారాహి అమ్మవారు ఒక్కసారిగా చంపేస్తారు. ఇలా విశుక్రుడు, విషంగుడు చనిపోవడంతో మూడవ రోజు యుద్ధం ముగుస్తుంది. ఇక నాలుగవ రోజు యుద్ధం ప్రారంభమవుతుంది. అదే ఆఖరి రోజు. భండాసురుడి సైన్యాధిపతులు, సోదరులు, కొడుకులు అందరూ చనిపోవడంతో కోపంతో ఊగిపోయి తన దగ్గర ఉన్న 2185 అక్షోహిణీయుల సైన్యంతో అబిలము అనే రథాన్ని అధిరోహించి ఘాతకం అనే కత్తి చేత పట్టుకొని రణరంగంలోకి ప్రవేశిస్తాడు. తన రథాన్ని 1000 సింహాలు లాగుతూ ఉంటాయి. యుద్ధభూమిలో అడుగుపెట్టిన భండాసురుడు ఒక్కసారిగా గట్టిగా అరుస్తాడు. పిడుగులాంటి ఆ శబ్దం విన్న లలితా పరమేశ్వరి స్వయంగా శ్రీచక్ర రథంలో యుద్ధరంగంలోకి బయలుదేరుతుంది.
lalitha devi వెనకాతలి గేయచక్ర రథంలో మంత్రిని శ్యామలాదేవి, కిరిచక్ర రథంలో దండనాయకి వారాహిదేవి అనుసరిస్తూ ఉంటారు. వీళ్ళ వెనక కోట్లాది శక్తి దేవతలు అనుసరిస్తూ ఉంటారు. ఈ రాక్షస సైన్యానికి శక్తి సైన్యానికి మధ్య బీభత్సమైన యుద్ధం జరుగుతుంది. వెంటనే భండాసురుడు lalitha devi ఎదురుగా వచ్చి పాషాండాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. దానికి బదులుగా lalitha devi గాయత్రి అస్త్రాన్ని ప్రయోగిస్తుంది. తర్వాత భండాసురుడు సర్వస్త్రాస్మృతి నాశకాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఈ అస్త్రం వల్ల శక్తి సైన్యంలో దేవతలు తమ అస్త్రాలు ఎలా ప్రయోగించాలో మర్చిపోతారు. వెంటనే అమ్మవారు తానాస్త్రాన్ని ప్రయోగిస్తుంది. దాంతో శక్తిసేనకు మళ్ళీ అన్నీ గుర్తుకు వస్తాయి. అప్పుడు భండాసురుడు మహారోగ భయంకర అస్త్రాన్ని ప్రయోగిస్తాడు. దానికి అమ్మవారు నామాస్త్రాన్ని ప్రయోగిస్తారు. ఇంకా ఉపేక్షించలేక lalitha devi పాశుపశస్త్రాన్ని ప్రయోగించి రాక్షస సైన్యాన్ని మొత్తాన్ని ఒకేసారి నాశనం చేస్తుంది. వెంటనే నారాయణాస్త్రాన్ని ప్రయోగించి సైన్యం నాయకులందరినీ చంపేస్తుంది. ఇంకా కేవలం భండాసురుడు మాత్రమే మిగిలి ఉంటాడు. అప్పుడు lalitha devi మహాకామేశ్వరాస్త్రాన్ని ప్రయోగించి భండాసురుడిని కూడా చంపేస్తుంది. ఇలా 4 రోజుల పాటు ఒక మహా సంగ్రామం జరిగి ఆఖరికి lalitha devi విజయకేతనాన్ని ఎగరవేస్తుంది.